బులెటిన్లో breaking news చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బీసీ రిజర్వేషన్ 42% ఇవ్వాలన్నది తమ కమిట్మెంట్ అన్న సీఎం రేవంత్, కులగణన రిజర్వేషన్ల సాధనలో తమ చిత్తశుద్ధిని ఎవరూ శంకించలేరన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి అన్ని విధాలా ప్రక్రియ పూర్తి చేశామని, ఇప్పుడు బీసీల రిజర్వేషన్ అంశం కేంద్రం పరిధిలో ఉందన్నారు. నిజంగా కేంద్రానికి బీసీలపై ప్రేమ ఉంటే బీసీ బిల్లును కేంద్రం ఆమోదించాలని డిమాండ్ చేశారు. ఇక జంతర్ మంతర్ ధర్నా పైన బీజేపీ, బీఆర్ఎస్ నేతల విమర్శలు చేయడం విడ్డూరమన్నారు. తమ కమిట్మెంట్ కు వాళ్ల సర్టిఫికేట్ అవసరం లేదంటూ చెప్పుకొచ్చారు. బీసీలకు రాహుల్ ఇచ్చిన మాటను అమలు చేయడమే తమ టార్గెట్ అన్న సీఎం రేవంత్, ప్రస్తుతం మోదీ చేతుల్లోనే బీసీ రిజర్వేషన్ నిర్ణయం ఉందని చెప్పారు.
ఎందుకంటే ఆ చట్టం మొత్తం చదువు, దాంట్లో ఎవ్వరికి లేదు. బ్లాంకెట్గా మొత్తం ఎన్ బ్లాక్ 42% రిజర్వేషన్ ఉంది, సబ్ కేటగరైజేషన్ లేదు. ABCD group ఉంది, అది ఎడ్యుకేషన్లోనే వస్తుంది. పొలిటికల్ రిజర్వేషన్లో ABCD group లేదు. ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయన అర్థం లేకుండా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నది ఇది, ఈ గ్రూప్కి 4% ఉంది రిజర్వేషన్, 10 8కి వెళ్ళి వచ్చింది, ఆల్రెడీ ఉంది. ఓ ఈపీ పొలిటికల్ రిజర్వేషన్లో కేటగిరీ ఉందా? లేదు. బీసీ అంటే బీసీ ఉంది. ఆయనకు ఆ మాత్రం కూడా అర్థం కాకుండా కేంద్ర మంత్రి అయితే నేను ఏం చేస్తాను?
సో మరిన్ని అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కళ్యాణ్, మనం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను అసలు ఎలా అర్థం చేసుకోవాలి? ప్రతిపక్షాలకు అసలు విమర్శించేటువంటి అవకాశమే లేదంటూనే మొత్తం మోదీ చేతుల్లోనే ఉందని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేశారు.
సంధ్య, ఖచ్చితంగా ఢిల్లీలో రేవంత్ రెడ్డి ఈరోజు చేసిన వ్యాఖ్యలు చాలా క్లారిటీ ఇచ్చేశాయి. ఎందుకంటే ఆయన ఒక వర్డ్ వాడారు, ఇక మా ఆఖరి పోరాటం ముగిసింది అని చెప్పేశారు. అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇక మేము చేయాల్సింది ఏమీ లేదు, పూర్తిగా మా పోరాటం ముగిసింది, నిన్నటి ధర్నాతో అయిపోయింది, ఢిల్లీలో ధర్నా చేశాము, ప్రభుత్వానికి హెచ్చరిక చేశాము, ఇక మోడీ చేతిలోనే ఈ బీసీ రిజర్వేషన్లకు 42% పెంపు అనేది ఉంది తప్పితే కాంగ్రెస్ ప్రభుత్వ పరంగా ఇంకా చేసేది ఏమీ లేదు, మా చిత్తశుద్ధిని ఎవరు శంకించద్దు. ఒకవేళ బీసీ రిజర్వేషన్లు 42% పెరిగితే అది కాంగ్రెస్ ప్రభుత్వ క్రెడిట్, పెరగకపోతే మోడీది బాధ్యుడు అనే ఒక క్లారిటీని రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్ గా ఇచ్చేశారు. పెంచేందుకు చేయాల్సిన అన్ని పనులు చేశాము. ఈరోజు వాస్తవానికి రాష్ట్రపతి అపాయింట్మెంట్ కూడా కోరారు రేవంత్ రెడ్డి, మంత్రులంతా కూడా అక్కడే ఉన్నారు కాబట్టి రాష్ట్రపతిని కలిసి ఆ బీసీ రిజర్వేషన్ పెంపుకు సంబంధించిన బిల్లు ఒకటి, అదేవిధంగా 50% క్యాప్ ఎత్తివేస్తూ గవర్నర్ చేసిన ఆర్డినెన్స్, రిజర్వేషన్ లో ఇప్పటి వరకు సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాల ప్రకారం 50% దాటకూడదనే ఒక నిబంధన ఉంది. దాన్ని ఎత్తివేస్తూ గవర్నర్ ఒక ఆర్డినెన్స్, గవర్నర్ పంపిన ఆర్డినెన్స్ కూడా రాష్ట్రపతి వద్ద ఉంది. ఆ రెండింటికి సంబంధించి రాష్ట్రపతిని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వాలని కాంగ్రెస్ పెద్దలు భావించినప్పటికీ నిన్నటి ధర్నాలో మోడీని, కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి చాలా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు నేతలంతా కూడా. ఈ నేపథ్యంలో రాష్ట్రపతి నిన్ననే అనుకున్నారంతా అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం లేదు అని. కాబట్టి రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వలేదు కాబట్టి రేవంత్ రెడ్డి పార్లమెంట్కి వెళ్లారు. అక్కడ మల్లికార్జున్ ఖర్గేని కలిశారు. రాహుల్ గాంధీని కూడా కలుస్తారన్నప్పటికీ ఇంకా కలవలేదు, కలుస్తారో చూడాలి. నిన్న రాహుల్ గాంధీ మల్లికార్జున్ ఖర్గే సభకు వస్తారు, ధర్నాకు వస్తారన్నారు, రాలేదు. ఈ రోజు కూడా పార్లమెంట్ లో కలిసే అవకాశం ఉంది రాహుల్ గాంధీ ఖర్గే అన్నారు, కానీ కేవలం ఖర్గేనైతే కలిశారు ఇప్పటి వరకు. ఈ సందర్భంగా అక్కడ ఆయన చిట్చాట్ లో మాట్లాడుతూ చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. బీసీ రిజర్వేషన్ ని 42%కి పెంచాలనేది మా లక్ష్యం. ఇప్పటికే బీసీఈలో 4% రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఆల్రెడీ మైనార్టీలకు ఉన్నాయి. కాబట్టి మైనార్టీల రిజర్వేషన్లు, ముస్లిం రిజర్వేషన్లు 42%లో వస్తాయనడం అసలు మీనింగ్ లెస్. అది కిషన్ రెడ్డికి అవగాహన లేదు అంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై కూడా రేవంత్ రెడ్డి చిట్చాట్లో విరుచుకుపడ్డారు. రిజర్వేషన్లో విద్యా ఉద్యోగ అవకాశాల్లో మాత్రమే వర్గీకరణ ఉంది, పొలిటికల్ రిజర్వేషన్లో ఉపవర్గీకరణ లేదు. కాబట్టి 42% రిజర్వేషన్లో మైనార్టీలు వస్తారనే తప్పు అనేది రేవంత్ రెడ్డి వాదన. అయితే కిషన్ రెడ్డి చెప్పింది ఏంటంటే బీసీ రిజర్వేషన్లో వచ్చారు కాబట్టి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 37 మంది కార్పొరేటర్లు మైనార్టీలు గెలిచారు. బీసీలో భాగంగా అప్పుడు ఉన్న బీసీ రిజర్వేషన్లో వాళ్ళకు కూడా అవకాశం వచ్చిందనేది కిషన్ రెడ్డి వాదన. ఎవరిది వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చేసినప్పటికీ మొత్తానికి ఓవరాల్ గా మాత్రం బీసీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ల పెంపుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసింది, గవర్నర్ ఆర్డినెన్స్ పంపింది, రాష్ట్రపతికి బిల్లు పంపించింది. నిన్న ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసింది. దీంతో తమ రోల్ ముగిసిపోయింది. ఇక మోడీ చేతిలోనే ఉంది, రిజర్వేషన్లు పెంచుతారో పెంచరో కేంద్రమే నిర్ణయం తీసుకోవాలనేది తేల్చి చెప్పారు రేవంత్ రెడ్డి. ఇక దీనిపై ఏమి చేసేది లేదు. రిజర్వేషన్లు పెంచితే పెంచిన రిజర్వేషన్లను బట్టి స్థానిక ఎన్నికలకు వెళ్తాం. ఒకవేళ పెంచే అవకాశం సంధ్య ఖచ్చితంగా లేదు. ఎందుకంటే కేంద్రం చేతిలో ఉందని చెప్పింది, కేంద్రం సిద్ధంగా లేదు పెంచడానికి. అంటే దేశవ్యాప్తంగా కూడా పెంచాల్సి ఉంటుంది కాబట్టి కేంద్రం ఈ ఒక్క రాష్ట్రానికి వెసులుబాటు ఇచ్చి పెంచే అవకాశం లేదు. కాబట్టి స్థానిక ఎన్నికలు మాత్రం వచ్చే నెల 30 లోపు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి రిజర్వేషన్లు పెంచకుండా స్థానిక సంస్థల ఎన్నికలు ఏ రకంగా పెంపు జరగదు. కాబట్టి స్థానిక ఎన్నికలు మాత్రం నిర్వహించాల్సిందే. అందుకోసం ఒక వ్యూహాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో సిద్ధం చేసుకుంది. అందులో భాగంగా పార్టీ పరంగా బీసీలకు 42% సీట్లు కేటాయించి స్థానిక ఎన్నికలకు వెళ్లాలనేది కాంగ్రెస్ పార్టీ వ్యూహంగా ఉంది. కేవలం బీజేపీ చేయకపోవడం వల్లే రిజర్వేషన్ల పెంపు జరగట్లేదని బీసీ సామాజిక వర్గంలో ఒక మైలేజ్ తెచ్చుకునే ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీ చేసే అవకాశం కనిపిస్తుంది. చూడాలి, అంటే లోకల్ బాడీ ఎన్నికల్లో ఎవరి మాటను నమ్ముతారు. నిజంగా బీసీలకు 42% కాంగ్రెస్ ఇస్తే మిగిలిన బీఆర్ఎస్ బీజేపీ కూడా అనివార్యంగా 50% కూడా ఇస్తామని ప్రకటించే అవకాశం ఉంటుంది. 42% కాంగ్రెస్ కన్ఫైన్ అయితే బీజేపీ 50% ఇస్తామని కూడా చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు ఏ రకంగా ప్రజలను ఆకట్టుకుంటారు, స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందుతారు అనేది మనం చూడాలి Sandhya.
Okay, right, thank you so much Kalyan for your inputs.